Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. ప్రతి ఒక్కరికి వాళ్ళ దినచర్య అయితే ముగ్గుతో మొదలవుతుందనుకుంటున్నానండి. సంక్రాంతిలో పర్టికులర్గా మనకి ధనుర్మాసంలో అనమాట. ప్రతి ఒక్కరూ కూడా తమకున్న చిన్న కొద్దిపాటి స్థలంలో అయినా సరే చిన్న చిన్న ముగ్గులైనా సరే వేసుకుంటున్నారు. ఈ చలికాలంలో మనకి ఎక్కువగా పెదాలు అవి పగులుతూ ఉంటాయి కదండి. అందుకు డైలీ మనం పాలపైన మేగడ ఉంటుంది కదా, అది కానీ లేదంటే కొంచెం పంచదారని పాలంపైన మేగడ, నిమ్మకాయ పిండి దాన్ని డైలీ రుద్దామంటే మన పెదాలపైన పొక్కులు ఇలా రాకుండా మన పెదాలు అనేవి స్మూత్గా ఉంటాయన్నమాట. ఎక్కువగా మీరు లిప్ బామ్ వాడండి. లిప్స్టిక్ కంటే ఈ వింటర్ సీజన్లో లిప్ బామ్ మనకి స్ట్రాబెరీ ఫ్లేవర్స్ కానీ చాక్లెట్ ఫ్లేవర్స్ ఇలా కొన్ని కొన్ని వస్తున్నాయి కదా. ఎక్కువ నేను హిమాలయాది వాడతానండి లిప్ బామ్. ఎక్కువ ప్రోడక్ట్స్ హిమాలయ వాళ్ళది కొంచెం న్యాచురల్గా అనిపిస్తుంది అనమాట. ఇది కొలాబరేషన్ వీడియోస్ ఏం కాదండి, నార్మల్గా నేను వాడేవి చెప్తున్నాను. ఎప్పుడైనా బయటికి వెళ్ళేప్పుడు నేను వింటర్ సీజన్లో లిప్ బామే వేసుకుంటాను. ఇలా స్నాక్స్ మాకు ఎవ్రీ వీక్ థర్స్డే రోజు క్లబ్లో లేడీస్కి కొంచెం ఏదైనా సరే వాళ్ళకున్న టాలెంట్ చూయించుకోవటానికి అట్లా కొంచెం సేల్స్ లాగా మేము ప్రతి ఒక్కరం కూడా క్లబ్లో ఏదో ఒక ఐటము ఒక ఫ్రెండ్స్ అలా కలిసి సేల్ చేసుకొని వాళ్ళు వాళ్ళే ఖర్చు అన్నీ పెట్టుకొని ప్రాఫిట్ అంతా వాళ్ళే తీసుకునేట్లు అలా కొత్తగా మేడం గారు ఈ సంవత్సరం స్టార్ట్ చేశారనమాట. దానికి వెళ్ళి నేను యాన్యువల్ గిఫ్ట్ ఇచ్చారండి. అంటే ప్రతి సంవత్సరం కూడా మ్యారేజ్ యానివర్సరీ గిఫ్ట్ క్లబ్ తరఫున ఇస్తారనమాట. అది ఈ సంవత్సరం అయితే ఇలా హాట్ ప్యాక్ ఇచ్చారు, స్టీల్ హాట్ ప్యాక్. ఇలా మనం హ్యాండిల్ కూడా ఇచ్చారు కాబట్టి పట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు. మనం ఇడ్లీ కానీ దోశ కానీ ఏదైనా చపాతీ కానీ ఉప్మా అలా ఒక హాఫ్ కిలో క్వాంటిటీ పడుతుందండి ఇందులో. హాట్ బాక్స్ అయితే బాగుంది. అక్కడే చెక్ చేసుకొని అన్నీ తీసుకొచ్చుకున్నామన్నమాట. అక్కడే చెక్ చేసుకొని తెచ్చుకోమన్నారు. ఆ కమిటీ ఉంటుందన్నమాట, అవన్నీ కమిటీ వాళ్ళు చూస్తారన్నమాట. ఇవన్నీ ఇలా చక్కగా బాగుందండి హాట్ బాక్స్ అయితే తీసుకొని ఇంటికి తీసుకొచ్చాను. ఒకసారి మీకు కూడా చూపిస్తున్నాను. ఇలా మనకి ఏదైనా సరే చిన్నదో పెద్దదో అలా గిఫ్ట్ వచ్చిందనుకోండి, కొంచెం లేడీస్కి ఏంటంటే హ్యాపీగా ఉంటుంది కదా గిఫ్ట్. అది మనకి పెన్ వచ్చినా కూడా అదొక ఖుషీగా ఉంటామండి. అది కాస్ట్తో పని ఉండదనమాట.
మనం గెలిచామా లేదా అన్నట్లు ఉంటుందన్నమాట. గేమ్స్లో కూడా మనకి వచ్చే గిఫ్ట్ మీద ఆధారపడి ఉండదండి. గేమ్స్ అయినా సరే ఇంట్రెస్ట్గా అవి ఆడటానికి ప్రతి గేమ్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ప్రతి సంవత్సరం కూడా మాకు గేమ్స్ అవి పెడతారు. ఈ ఇయర్ ఇంకా స్టార్ట్ చేయలేదు. కానీ ఫిజికల్ యాక్టివిటీ కూడా ప్రతి ఒక్కరికి కంపల్సరీగా ఉండాలి కదా మన లైఫ్ స్టైల్లో. ప్రతి ఒక్కరు మెంటల్గా రిలాక్స్ అవ్వాలన్నా కూడా ఫిజికల్ యాక్టివిటీ చేస్తేనే మనం మైండ్ ప్లస్ బాడీ కూడా మెంటల్గా ఫిజికల్గా కూడా రెస్ట్ తీసుకోవటానికి మనకి యూజ్ అవుతుందన్నమాట. అందుకని ప్రతి ఒక్కరూ వాకింగ్ కానీ, యోగా కానీ, ఎక్సర్సైజ్ కానీ, బ్యాడ్మింటన్ కానీ ఏదో ఒకటి వాళ్ళ వాళ్ళ హ్యాబిట్ని బట్టి డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అయినా మన డైలీ లైఫ్లో ఒక పార్ట్ చేసుకున్నామంటే హెల్తీ లైఫ్ స్టైల్ అనేది మనం మెయింటైన్ చేయొచ్చు అనమాట. మా అత్తయ్య గారు తను ఏంటంటే నాకు ఉదయం లేస్తే ఎక్సర్సైజ్, ఎక్స్ మామూలుగా కుకింగ్ ఇవన్నీ ఎలా అనుకుంటామో మా అత్తయ్య గారికి ఏంటంటే ఇవి ఎప్పుడెప్పుడు లేచి వీటిని స్టార్ట్ చేద్దామా అన్నట్లు ఉంటారనమాట. ఏ మోడల్ దొరికినా అండి, టీవీలో చూసినా ఫోన్లో చూసినా తను కొత్తగా ఒక వేసుకుంటారనమాట మాదిరి కోసం. ఇది కూడా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకున్నామన్నమాట. బేస్ వేసుకున్నారు టూ డేస్లో అదంతా వేసుకున్నారు. నేను ఎక్కువ అల్లద్దు, ఎందుకంటే మెడ అది నొప్పి వస్తుంది కదండి, చిన్న ఏజ్ వాళ్ళకి నొప్పులు అవి వస్తాయి. తను ఖాళీగా ఉంది కొంచెం బ్రేక్ఫాస్ట్ అది చేయగానే దారపుండ అది తెచ్చుకొని తన పని తను చేసుకుంటుంది అనమాట. అలాగే ఇంకా ఆ టీవీ చూస్తూ టైంపాస్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇవి అల్లుకుంటూ కొంచెం ఏంటంటే పెద్దవాళ్ళకి అలా ఏదో ఒకటి వ్యాపకం వ్యాపకం ఉందంటే ఏదైనా ఒకటి నేర్చుకున్నారంటే అది వాళ్ళకి బోర్ కొట్టకుండా ఆ లైఫ్లో ముందుకు వెళ్ళటానికి ఉపయోగపడుతుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి మొక్కజొన్న గారే చికెన్ చేశానండి. చాలా బాగుంటుందన్నమాట ఈ రెండింటి కాంబినేషన్. మనకి మొక్కజొన్నలు ఇప్పుడు మార్కెట్లో విరివిగా దొరుకుతున్నాయి కదండి. మనకి మొక్కజొన్నల వలన చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్, క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ను కూడా ఇవి నివారిస్తాయట. ఫైబర్ జీర్ణక్రియని మెరుగుపరచడానికి కూడా ఈ మొక్కజొన్న పైన పొట్టు ఉంటుంది కదా, అది చాలా ఉపయోగపడుతుంది. విటమిన్ సి, కెరోటినాయిడ్స్ గుండెకి ఆరోగ్యాన్ని ఇస్తాయన్నమాట. ఐరన్, జింక్ పోషకాలు బోన్స్, కిడ్నీలకి హెల్ప్ చేస్తాయి. విటమిన్ బి ట్వెల్వ్, పోలిక్ యాసిడ్లు రక్తహీనతకు చెక్ పెడతాయన్నమాట. ఇలా ప్రతిరోజు కూడా ఈ మొక్కజొన్న గింజలు ఉంటాయి కదా, మనం ఈవినింగ్ టైం అయినా సరే బాయిల్ చేసుకొని కొంచెం పచ్చిమిర్చి, కీరా చిన్న చిన్న పీసుల్లాగా అలా చేసుకొని కొంచెం బ్లాక్ సాల్ట్, టమాటో, ఆనియన్, నిమ్మకాయ రసం అలా పిండుకొని చాట్లాగా కూడా చేసుకుంటే ఈ వింటర్ సీజన్లో ఏంటంటే వేడివేడిగా చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఈరోజు ఈ మొక్కజొన్న కండెలతోటి గారెలు చేశాను. వేడివేడిగా మనం చికెన్ కర్రీలో తిన్నామంటే చాలా బాగుంటాయన్నమాట. నేను అప్పుడప్పుడు ఇవి ఎక్కువగా మార్కెట్లో దొరుకుతాయండి మాకు జగ్గయ్యపేటలో, ప్రతి చోట దొరుకుతున్నాయిలేండి. కానీ మనం వీక్లీ వన్స్ అయినా సరే మన ఫుడ్లో ఇవి భాగంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. చికెన్ తీసుకురాగానే నేను సాల్ట్ వాటర్ వేసి క్లీన్ చేసేసి నైటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఎందుకంటే మార్నింగ్ మాకు తీసుకొచ్చేలేకి లేట్ అవుతుంది. బ్రేక్ఫాస్ట్ అది చేయాలంటే బ్రేక్ఫాస్ట్లో కాబట్టి నైటే తెప్పించేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. కొంచెం గడ్డ కట్టిందనమాట. ఉదయాన్నే కొంచెం హాట్ వాటర్లో పోసామంటే అదంతా నీట్గా అవుతుంది. కొంచెం ఆయిల్లో హోల్ గరం మసాలా, మనకి ఆనియన్ పేస్ట్ వేసి పచ్చివాసన పోయిందాక వేయిస్తానండి. చికెన్ శార్వా దోశల్లో కానీ గారెల్లో కానీ నేను ఇలాగే చేస్తానన్నమాట. ఈరోజు గారెలు చికెన్ చేశానండి. మా అత్తయ్య ఏమన్నారంటే అన్నీ చేసిన తర్వాత నేను చికెన్ తినను కదా ఇవాళ గురువారం అన్నారండి. లేదు ఇవాళ గురువారం కాదు శుక్రవారం అన్నానండి. నేను గారెలు తినను, ఇడ్లీ తింటాను ఉదయాన్నే, ఆయిల్ ఫుడ్ కదా గారెలు అవి మళ్ళీ ఇబ్బంది పడతాను, మళ్ళీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టి నేను ఇబ్బంది పడటం ఎందుకు, ముందు జాగ్రత్తగా నాకు ఇడ్లీ తీసుకురండి అన్నారు. మాకేంటంటే నియర్ బై ఇడ్లీ దొరకవు, ఎట్లాగో ఇడ్లీ బ్యాటిల్ ఫ్రిడ్జ్లో ఉంది కనేసి ఇవి అన్నీ ప్రిపేర్ అయ్యాకండి అట్లీస్ట్ తను తినే టైంలో నేను తింటదనుకొని చేశాను. బట్ అనేసరికి ఇంకా గబగబా ఇడ్లీ పెట్టేశాను అనమాట. ఇడ్లీలోకి చికెన్ శార్వా వేసుకొని తిను, మన సిపిఐ నారాయణ గారికి అది చాలా కాంబినేషన్ చాలా ఇష్టమట, ఎలా ఉంటుందో టేస్ట్ చెయ్యి ఈరోజంటే అలాగే అనేసి తిన్నారండి. తిన్న తర్వాత బాగుంది అన్నారనమాట. అంటే ఇడ్లీలోకి చికెన్ది ఫస్ట్ టైం అనమాట మా అత్తయ్య గారు తిన్నది, బాగుంది అన్నారు. సరే అనేసి నేను ఇలా గారెలు ఇవైతే ఉదయాన్నే చేయాలనుకోండి, నైటే నేను మొక్కజొన్న పప్పులు ఒలిచి పెట్టుకున్నాను. ఉదయాన్నే లేచి గ్రైండ్ చేసేసుకొని అందులో కొంచెం పచ్చిమిర్చి జీలకర్ర వేసి గ్రైండ్ చేశానండి. సాల్ట్ గ్రైండింగ్ అప్పుడు తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా మన దగ్గర ఏవి ఆకుకూరలు ఉన్నా సరే ఇందులో యాడ్ చేసుకొని తగినంత సాల్ట్ అప్పుడు ఆ స్టేజ్లో టేస్ట్ చూసేసుకొని ఇలా మనం కొంచెం చెయ్యి తడుపుకుంటూ చిన్న హోల్ మధ్యలో పెట్టేసేసుకొని వడలన్నీ ఇలా వేసుకుంటామండి.
ఇవి కొంచెం చూ తినటానికైతే స్వీటీ టేస్ట్ ఉంటాయన్నమాట. అందుకని ఈ చికెన్ శార్వా ఏంటంటే కొంచెం స్పైసీగానే చేసుకోండి. స్పైసీగా చేసుకున్నామనుకోండి మనకి అవి కొంచెం స్వీట్నెస్ ఉంటాయి కదా, చాలా బాగుంటాయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళ వరకు చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ముసలి వాళ్ళు అన్నాను, సారీ అండి, నాకు ఏదో పొరపాటున వచ్చింది. బట్ పెద్ద ఏజ్ వాళ్ళ దగ్గర నుంచి చిన్న ఏజ్ వాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తినచ్చు అనమాట ఈ ఫుడ్ అనేది. మనకి ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి మొక్కజొన్నల్లో. చాలామంది ఏంటంటే ఎప్పుడు మినపగారెలు, అలసంద గారెలు ఇలానే చేసుకుంటుంటాము. బట్ ఇవి మనకి మార్కెట్లో సీజనల్గా దొరికే ఈ పచ్చి వాటిని తీసుకొచ్చుకొని ఇలా మొక్కజొన్న గారెలు చేసుకొని మీరు మీ ఫ్యామిలీ ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా ఇచ్చామంటే వాళ్ళు కూడా ఆరోగ్యం పరంగా కానీ కొత్త వంటకం టేస్ట్ చేశామన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. కాబట్టి అప్పుడప్పుడు ఇలాంటి కొత్త కొత్త వెరైటీలు ఆ నేబర్స్కి కూడా మనం పరిచయం చేశామంటే మనం వంటల్లో ఉన్న రకాల్ని షేర్ చేసినట్లు అవుతుంది. వాళ్ళని కూడా ఇలా మనలాగే ఆరోగ్యంగా ఉండేట్లుగా కూడా కొంచెం ప్రోత్సహించినట్లు అవుతుందన్నమాట. నేనైతే మొక్కజొన్న కారెలైతే దగ్గర దగ్గర ఒక సెవెన్ ఇయర్స్ నుంచి చేయటం స్టార్ట్ చేశానండి. అదివరకు మామూలు నేను కూడా వడలంటే మనకి మినపగారెలే కదా అట్లా చేసేదాన్ని. నాకు బొబ్బర్ల గారెలు కూడా మా ఊర్లో ఎక్కువ చేస్తారండి. అమ్మ వాళ్ళు నెల్లూరు సైడ్ కదా, బొబ్బర్లు, పచ్చిశనగ బ్యాళ్ళు, గారెలు అలా ఎక్కువ చేస్తారనమాట వాళ్ళు. వడలు పులుసు కూడా చేస్తుంది అమ్మ. పచ్చిశనగపప్పుని ఉల్లి బాగా రుబ్బేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి కొంచెం మందంగా వడలు చేస్తుందనమాట పులుసులో వేయటానికి. అవి మనం ఉల్లిపాయ, టమాటా, చింతపండు వేసి పులుసు ఉడకపెడుతుందనమాట ఫస్ట్. ఆ పులుసులో మనం తినిన తర్వాత స్నాక్స్ లాగా మిగిలిన వడలన్నీ పులుసులో వేస్తుంది. అప్పుడు మేము లంచ్ కానీ డిన్నర్ కానీ ఎక్కువ అమ్మ డిన్నర్లో చేసేదండి. నాకు ఆ వడలు చూడగానే అలా గుర్తొచ్చింది. ఈవినింగ్ టైం మాది పల్లెటూరు అనమాట. ఆ పెద్ద పెద్ద ఇల్లుల్లాగా వరుసగా ఉండేవి అనమాట అమ్మ వాళ్ళవి. మా పక్కన రిలేటివ్స్ ఇల్లు అన్నీ బయట అయితే నులక మంచాలు అంటారు కదా, అవి వేసిండే అనమాట. అందరం స్పెండ్ ఎక్కువగా అమ్మ సమ్మర్ సీజన్లోనే చేసేది ఇవి. మాకు మ్యాంగోసు, తేగలు ఇవన్నీ మాకు అవి పల్లెటూరులో ఎంజాయ్ చేస్తామండి. ఎక్కువగా అలా పులుసు చేసింది అనుకోండి, అందరం పళ్ళాలు వేసుకొని వరుసగా ఆరు బయట కూర్చొని ఆ చంద్రుణ్ణి, నక్షత్రాల్ని అన్నిటినీ చూస్తూ వేడి వేడి అన్నంలో ఆ వడలు పులుసు వేసుకొని తింటుంటే అండి ఎంత ఆనందంగా, అసలు అన్నం తినకముందే కడుపు నిండిపోతుందండి చెప్తూ ఉంటేనే నాకు. ఈ విధంగా మేము చిన్నప్పుడు మా బాల్యంలో ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. మా నైబర్స్ వాళ్ళందరూ పల్లెటూరు కాబట్టి ఎక్కువగా పల్లెటూరుకి రావటానికి, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊర్లు రావటానికి ఎక్కువ ఇష్టపడతారండి పల్లెలకి.
సమ్మర్ సీజన్లో ఏంటంటే మాకు ఎక్కువగా మామిడి తోటలు ఉంటాయి. ఉలవపాడు ఆ సైడ్ మొత్తం, నెల్లూరు డిస్టిక్. ఆ మామిడి తోటలు మామిడికాయలు ఉంటాయి కాబట్టి పిల్లలందరినీ అక్కడికి పంపించేవాళ్ళు అనమాట సమ్మర్ హాలిడేస్లో. పేరెంట్స్ లీవ్స్ అవి అయిపోయే టైంలో అంటే భోజనానికి అది ఇబ్బంది ఉన్న వాళ్ళు, చిన్న పిల్లలప్పుడైతే మమ్మీ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడే ఉండేవాళ్ళు అనమాట. పిల్లల మమ్మీ వాళ్ళు కూడా. ఇంకా సరే పెద్ద అయ్యేప్పుడు పిల్లల వరకైనా పంపిస్తారనమాట. మ్యాంగోస్ పండ్లు అవి తీసుకెళ్ళే టైంలో అందరి పేరెంట్స్ అందరు వచ్చి ఒక గ్యాదరింగ్ లాగా అందరు కలిసినట్లు ఉంటుంది. అవన్నీ ప్యాక్ చేసుకొని తీసుకెళ్తారనమాట. అలా మా ఊర్లో అయితే ఇలా జరుగుతుందనమాట. సమ్మర్ అయితే అందరు వస్తారనమాట. తోటల్లో పొంగళ్ళని, మ్యాంగోస్ తోటల్లో మనకి మామిడికాయలు స్టార్ట్ అవ్వకముందే పెడతారండి. మళ్ళీ స్టార్ట్ అయ్యాక అన్నీ కోసేస్తారనేసి అందరి బంధువుల్ని అందరినీ పిలుచుకుంటారనమాట. అమ్మవారికి అనేసి ఒక కోడి అది వదులుతారు ముందుగానే. ఆ కోడి అదంతా ఏంటంటే ఆ అమ్మవారికి బలివ్వటానికి అన్నట్లుగా అలా వదులుతారనమాట. ఆ తర్వాత పొంగళ్ళు పెట్టేసి అన్ని పొలిమేరల దగ్గర అమ్మవారికి ఆహారం అది సమర్పించేసి ఆ కోళ్ళు అవన్నీ కోసి అందరం రిలేటివ్స్ కలిసి రకరకాల వంటలు, పొంగలి, మెయిన్ పొంగలి పెడతారండి. ఆ తర్వాత అయితే బిర్యానీలు కానీ రైసు, చికెన్ కర్రీసు అవి అలా చేసేసి నాన్ వెజ్ ఎక్కువగా నాన్ వెజ్ ఉంటుందన్నమాట. అలా అందరు రిలేటివ్స్ వచ్చి కబడ్డీ పోటీలు, చిన్నపిల్లలమైతే కోతి కొమ్మ చాట్లు, ఆ మ్యాంగో చెట్ల మీద అలా రేక్కాయ పచ్చళ్ళు. అమ్మ అయితే మొన్న నాకు రేక్కాయ పచ్చళ్ళు పంపించిందండి, నాకు ఇష్టమని. నాకు రేక్కాయ పచ్చడి అంటే ఇష్టం అనమాట. అమ్మ వాళ్ళ ఊర్లో దండలు దండలుగా దొరుకుతాయి. మేము చిన్నప్పుడు ఏంటంటే ప్లాస్టిక్ కవర్స్లో నల్లగా రేక్కాయ పచ్చడి అమ్మేదనమాట. అప్పుడు మేము చాట్లు చాట్లు కొనుక్కొని మా ఫ్రెండ్స్ మేము ఈ పొంగళ్ళు ఆ టైంలో అయితే అందరం షేర్ చేసుకుంటూ ఎంజాయ్ చేసేవాళ్ళం. నాకు ఇప్పటికి కూడా రేక్కాయ పచ్చడి అంటే ఇష్టమండి. ఊరు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటా. ఇప్పుడైతే వైట్ కలర్ ప్యాకెట్స్లో దొరుకుతున్నాయి. రేపు వీడియోలో చూపిస్తా. నాకు తింటే మళ్ళీ వింటర్ సీజన్లో జలుబు చేస్తుందని మా వారు వేరే ఫ్రిడ్జ్లో పెట్టేశారండి. అంటే మేము స్టోర్ చేసుకుంటాం కదా అన్ని ప్రొవిజన్స్ అవి అందులో పెట్టారు. అప్పుడప్పుడు ఎప్పుడైనా జర్నీ టైంలో అలా కళ్ళు తిరగకుండా అలా ఉంటాయనేసి ఆ టైంలో తినచ్చులని లోపల పెట్టా. మొన్న తిన్నాను వరుసగా, కానీ తుమ్ములు వచ్చాయి. బాడీ ఏంటంటే చిన్నప్పుడులాగా తట్టుకోదు కదండి అన్నిటికీ. ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ అదంతా ఇలా జరిగిందండి. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Please like, share, subscribe my channel Tulasi Vibes.